వృద్ధులకు, వికలాంగులకు సచివాలయాల వద్ద నిర్వహిస్తున్న పెన్షన్ పంపిణీ కార్యక్రమం త్వరితగతిన పూర్తి చేయాలని ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే ఖాజావలి సచివాలయ అధికారులకు సూచించారు. భీమడోలు మండలంలోని పలు గ్రామ సచివాలయాల వద్ద జరుగుతున్న పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఆర్డీఓ పరిశీలించారు. పంపిణీ సమయంలో సచివాలయాల వద్ద కల్పించిన సౌకర్యాలను ఆయన పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. మండలంలో బుధవారం సాయంత్రం నాలుగు గంటల నుండి ప్రారంభమైన పెన్షన్ పంపిణీ గురువారం ఉదయం నుండి ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో ఉదయం పన్నెండు గంటలకు మండల వ్యాప్తంగా డెబ్బై ఐదు శాతం మేర పంపిణీ చేసినట్లు అధికారులు తెలిపారు. భీమడోలు తహసీల్దార్ వరాహలయ్య, ఎంపీడీఓ స్వర్ణలత పాల్గొన్నారు.
ఇచ్చేయండి. మీరు లెక్కెట్టుకోండి.
బాబాయ్ లక్కెట్టుకో బాబాయ్.
తొమ్మిది గంటలకల్లా ఉండాలన్నా.
రేపు కోసుకొచ్చేస్తారు.
అయిపోతుంది దాదాపు.
మళ్ళీ లాగా లాగా లాగా.
అయిపోయిందా? ఏదైనా త్రీ థౌజండ్
తెచ్చి ఇవ్వాలి, వారం ఇవ్వాలి.
పెన్షన్ ఐడి వస్తుంది, నేమ్ వస్తుంది, అమౌంట్ ఎంత వస్తుంది. ఓకే, అదే ఫింగర్ తీసుకున్నారా లేకుంటే ఐరిష్ అనేది వస్తుంది. Payment కూడా సెల్ఫ్ ట్రాన్సాక్షన్ ఐడి నెంబర్ వస్తుంది, ఏ టైంలో తీసుకున్నారనేది కూడా వస్తుంది. మీ మ్యాక్సిమం కంప్లీట్ చేసేస్తే.